చూడజయ్, ప్రాబబుల్స్లో సెలెక్ట్ అవడం అంత ఈజీ కాదు. నీలో ఎంతో టాలెంట్ ఉంది, దాంతోపాటు కృషి కూడా ఉండాలి. ప్రాబబుల్స్లో సెలెక్ట్ అయిన తర్వాత కూడా ఎన్నో మ్యాచ్ ఫిక్సింగ్స్, పాలిటిక్స్ ఇలాంటివి ఎన్నో కనిపిస్తుంటాయి. ప్రతి అడ్డంకి నీ విజయానికి ఎదిగే ఓ మెట్టు కావాలి.
Congratulations. Thank you. Very good performance.
Thank you. Congratulations mister Rajesh.
Congrats. Thank you sir. జాగ్రత్త.
Congratulations mister Rajesh. Thank your performance is terrific.
Thank you sir.
You are selected man. You are selected in our Indian team. Congratulations mister Ajay.
Thank you.
Your performance amazing.
Thank you
sir. Sir, మీరు సాధారణమైన కాలేజీలో చదివారు, వీధిలో క్రికెట్ ఆడేవారు. మీరు ఇండియన్ కెప్టెన్గా సెలెక్ట్ అయినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ మీరు ఒకటి అన్నారు, వీధుల్లో ఆడే స్థానం నుంచని. చాలామంది అక్కడి నుంచి వచ్చిన వాళ్లే. రోజు గ్రౌండ్కి వెళ్ళి నెట్ ప్రాక్టీస్ చేసి పక్కా కిట్తో ఆడితేనే బాగా ఆడతారనుకోవడం పొరపాటు. పట్టుదల, కృషి ఉంటే మన ఆశయాన్ని ఎక్కడైనా సాధించవచ్చు, అంతే.
సార్, మీరు ఈ స్థానానికి రావడానికి మీకు తోడ్పడింది ఎవరు?
ముఖ్యంగా మా నాన్నగారు. అవును, మా నాన్నగారు. ఆయనే నన్ను పరోక్షంగా ముందుకు నడిపించారు. ఆయన గనక నన్ను నువ్వు నేషనల్స్కి వెళ్ళలేవు అనకపోతే నాలో ఈ పట్టుదల పెరిగేది కాదు. అలాగే మా అమ్మ ఆశీర్వాదం, స్నేహితుల ఎంకరేజ్మెంట్, వీటన్నింటికీ మించి మీరంతా అనుకున్నట్టుగా దోషి నిర్దోషి సునీల్ వర్మ గారు, పాత మాజీ కెప్టెన్, మా గురువు గారు నాకు కోచింగ్ ఇచ్చి ఇంతవాణ్ణి చేశారు. అందుకే వారిపై పడ్డ మచ్చని చెరిపే వరకు నిద్రపోను.
అది మీకు ఎలా సాధ్యం సార్?
అది మీకు చెప్పను, చేసి చూపిస్తాను.
ఈ ఇంటర్వ్యూలో పాల్గొన్నందుకు thanks అండి. మీరు అనుకున్నది జరగాలని ఆశిస్తున్నాం.
Thank you sir.
Thank you so much. చాలా బాగా మాట్లాడారు.
Thank you. Thank you. నాన్న, ఇండియా తరపున ఆడటానికి వస్తున్నారు. ఇండియా తరపున ఆడటానికి వస్తున్నారు మిస్టర్ అజయ్ అండ్ టీమ్. అందరూ చాలా ప్రిపేర్డ్గా ఉన్నారు. Mister Ajay, welcome, welcome mister Ajay. ఇప్పుడు కొంచెం సేపట్లో ఆట స్టార్ట్ కాబోతుంది. టాస్ వేస్తున్నారు. అజయ్ టీంకి అజయ్ టీంకి హెడ్ వచ్చింది. వాళ్ళు బౌలింగ్ చూస్ చేసుకున్నారు. అందరూ గ్రౌండ్లోకి ఎంతో ఉత్సాహంతో ఆడటానికి సిద్ధమవుతున్నారు. అజయ్ టీం ఎస్ ఫీల్డింగ్ చేయడానికి సిద్ధంగా ఉంది. అందరూ వాళ్ళ వాళ్ళ స్థానాల్లోకి వెళ్ళి నిలబడుతున్నారు. మన ఇండియా బౌలర్ బౌలింగ్ చేశారు. రెండు వందల పరుగులతో ఆల్అౌట్ అయ్యారు. ఇప్పుడు ఇండియా బ్యాటింగ్ కి సిద్ధమవుతుంది. ఆస్ట్రేలియా బౌలింగ్ చేయడానికి వాళ్ళ వాళ్ళ స్థానాలకు వెళ్తున్నారు. రెండు వందల పరుగుల లక్ష్యాన్ని ఛేదించడానికి వస్తున్నారు. బ్యాటింగ్ బ్యాటింగ్ చేస్తున్నారు ఇండియా. ఇండియా బ్యాటింగ్ ఇప్పటికీ ఏకలోతు కష్టాల్లో ఇండియా మునిగిపోయి ఉంది. ఇప్పుడు కెప్టెన్ అజయ్ బ్యాటింగ్ చేయడానికి వస్తున్నారు. ఎంతో ఉత్సాహంతో, ఎంతో ధైర్యంగా, ఎంతో పట్టుదలతో వస్తున్నారు. ఇండియాని గెలిపించడమే ధ్యేయం కనిపిస్తుంది. అజయ్ బెస్ట్ ఆఫ్ లక్. బ్యాటింగ్ చేస్తుంది mister Ajay. Very good, very good.
మళ్ళీ బౌలింగ్ చేస్తున్నారు Australia. Six six very good sir. One for four runs, four runs. Bowling. Six six runs. Ajay, six runs. Ajay, four runs. Wow, wonderful sir, wonderful. Six runs, Mister Ajay. One more six runs. Mister Ajay six runs కొట్టారు. ఫిఫ్టీ రన్స్ అయింది ఇప్పటికి. ఫిఫ్టీ పూర్తి చేశారు మిస్టర్ అజయ్. అద్భుతంగా ఆడుతున్నారు. అజయ్ అజయ్ దాంతో వాళ్ళ టీముని ఎంత ముందుకు నడిపిస్తూ చాలా అద్భుతంగా ఆడుతున్నారు మిస్టర్ అజయ్. ఆయనలో కృషి, పట్టుదల, విశ్వాసం అన్నీ కనిపిస్తున్నాయి. ఓ ప్రత్యర్థులంతా చాలా ఇరకాటంలో పడినట్టుగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థానాలు మార్చుకుంటూ ఎవరి స్థానాలకు వాళ్ళకి వెళ్తున్నారు. Australia bowling. Four runs, four runs. Wow, six runs Mister Ajay. Ajay six runs, six runs Mister Ajay. అద్భుతంగా ఆడుతున్నారు. Australia bowling. One more six runs Ajay. ఇప్పటికి నూట ఎనభై రెండు అయింది. ఇంకొక పన్నెండు రన్నులతో విజయాన్ని సాధించడానికి సిద్ధంగా ఉన్నారు. White ball, white ball. Wow, one more six, six runs Mister Ajay Kumar. గెలుపుకి అతి చేరువలో ఆట సాగుతుంది. అజయ్ కుమార్ అద్భుతంగా ఆడుతున్నారు. చాలా అద్భుతంగా అజయ్ కుమార్ ఆడుతున్నారు. గెలుపుకు అతి చేరువలో ఇండియా ఉంది. అజయ్ కుమార్ ఫోర్ రన్స్. ప్రేక్షకుల్లో ఉత్కంఠ, ఉత్సాహం అన్ని కలగలిపి ఉర్రూతలు ఊగిస్తున్నారు. Australia bowling.